ఈరోజు ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ నందు నంద్యాల డివిజన్ నుంచి, నంద్యాల పట్టణం నుంచి, అదేవిధంగా బండాత్మకూరు నుంచి నాయకులు కలిసి గౌరవ నారా లోకేష్ దగ్గరికి బేడ బుడగ జంగాల సమస్య ఈరోజు ఆన్లైన్లో కానీ కేంద్రంలో కానీ పరిష్కారం కావడం లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అధినేతలైనటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఆ IT శాఖ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్దదిక్కులు. కాబట్టి వీరు అనుకుంటేనే తప్ప ఏదైనా మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సంబంధించిన డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ, కలెక్టర్లు కానీ న్యాయం చేసే కోణంలో ఉంటుందని చెప్పి యావత్ ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్న బుడగ జంగాల ప్రజానీకాలకు తెలిసిన సత్యము, వాస్తవం. ఆ కోణంలోనే ఈరోజు ముఖ్యమంత్రిని కలిసేది ఉంది. కానీ దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి వారు వేరే మీటింగ్ ఉండడం పోవడం వలన గౌరవ నారా లోకేష్ దగ్గర ఆఫీస్ ఇంటి దగ్గర పోయి కలవడం జరిగింది. కలిసినప్పుడు తక్షణమే ఆయన చెప్పాడు, అయ్యా నేను యువగళం యాత్ర వచ్చినప్పుడు ఇట్లా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇది రాయలసీమ అయితేనేమి, కోస్తా ప్రాంతంలో అయితేనేమి బుడగ జంగాలు జరుగుతున్న అన్యాయము న్యాయం చేయాలని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా మీరు ముఖ్యమంత్రి వర్యులు కూడా మీకు హామీ ఇచ్చారని చెప్పి ఇన్ని ఎవిడెన్స్తో తీసుకొచ్చారు. కాబట్టి తక్షణమే కేంద్రంలో న్యాయం చేయాలని సంబంధించిన అధికారులకు ఒక నోట్ ఫైల్ పెట్టండి, ఇది నేను ఇంపార్టెంటు, నేను మాట ఇచ్చాను యువగళంలో, ఖచ్చితంగా ఇది న్యాయం చేయాలి, ఇది సఫర్ అవుతున్నారు ఆ కమ్యూనిటీ వాళ్ళు, నాకు ఎంతో యువగళంలో ఎన్నో సమస్య వచ్చింది, ఇది అత్యధికంగా వచ్చింది, దీన్ని పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్లో న్యాయం చేస్తారు, దీనివల్ల విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు నష్టం జరగకుండా అడ్మిషన్లు పోకుండా ఉంది. ఇప్పటి వరకు ఆన్లైన్లో ఏ కుల పునాది లేకపోవడం, ఏ రిజర్వేషన్ లేకపోవడం అన్యాయం జరుగుతుంది. దీన్ని తక్షణమే న్యాయం చేయాలని చెప్తే సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ రాయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ కన్నబాబు సార్ గారికి దగ్గరకు వస్తే ఇక్కడ నుంచి ఫైలు మన డీడీ సోషల్ వెల్ఫేర్ డీడీ గారి కాడికి పోయిందంటే ఇప్పుడు డీడీ వారి దగ్గరికి పోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అక్కడి నుంచి ఇక్కడ వచ్చినాకనే ఈ ఫైల్ తొందరగా ఒక వారం లోపలనే ఆన్లైన్లో నమోదు చేస్తాము, మాకు ఎక్కువ వినతులు కూడా దీనిపైన వచ్చిందని చెప్పి ఇక్కడ ఉన్న సంబంధించిన అధికారులు చెప్పారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మీటింగ్ పోవడం వలన ఈ రోజు ఇప్పుడు కలవలేకపోయినాము. కానీ సంబంధించిన శాఖ అధికారులతో అందరూ కూడా కలిసి ఈ వాస్తవాలు మేము తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ నివసిస్తున్న బుడగజంగాలారా గమనించండి, జాతి ప్రయోజనాల గురించి, జాతి యొక్క ఆత్మగౌరవం గురించి, జాతిలో సమస్య ఎక్కడ ఉంది, ఎక్కడ పరిష్కరించాలని నిరంతరం పనిచేసేదే ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఒక కోణంలో ఇక్కడ సెక్రటరియట్ చుట్టూ తిరుగుతూ ఇక్కడ రాష్ట్రంలో సమస్యను పరిష్కరిస్తూ ఒక ఢిల్లీ వైపు ఉండేది కూడా దాన్ని కూడా కదిలించాలంటే అధినేతలైనటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారి ద్వారా ఏబిసిడి వర్గీకరణ అయింది కాబట్టి ఆయన ద్వారా బీజేపీ ద్వారా ఒత్తిడి చేయాలని చెప్పి ఈరోజు కొందరు కూడా తట్టుకున్న నారాయణ గారు కూడా హైదరాబాద్ పోవడం జరిగిందని కూడా తెలియజేసుకుంటాం. అంటే రెండు దిక్కుల మూడు దిక్కుల సంక్షేమ సంఘము నిరంతరం పనిచేస్తూ జాతికి మేలు చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు పోతుంది. కాబట్టి జా వైపు సంక్షేమ వైపు అడుగులు వేయాలని చెప్పి యావత్ ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజే త్వరలో మనం విజయం సాధించుకోగలుగుతామని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.